Hi guys, Mahesh friends, నిరుద్యోగులందరికీ కూడా అతి త్వరలోనే సెంట్రల్ నుంచి చాలా మంచి నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. దాదాపుగా కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 7 లక్షల పైగా ఖాళీలు అయితే ఉన్నట్లుగా సమాచారం. మరి వీటన్నిటిలో గ్రూప్ సికి సంబంధించి 5,74,289 పోస్టులు అయితే ఉన్నట్లుగా తెలుపుతున్నారు. ఓకే, సో వీటన్నిటికీ కూడా ఖాళీల భర్తీకి నోటిఫికేషన్స్ అనేవి కూడా రిలీజ్ అని చేసేందుకు అవకాశం అయితే ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. వీటికి సంబంధించిన నియామకాల ప్రక్రియ అయితే కొనసాగుతుందంట. మరి గ్రూప్ బిలో చూసినట్లయితే 89,630కి సంబంధించిన ఈ యొక్క వేకెన్సీ అయితే ఉన్నాయంటే, గ్రూప్ ఏలో 19,896 ఖాళీలు అయితే ఉన్నట్లుగా తెలుపుతున్నారు. మరి ఈ యొక్క ఖాళీల భర్తీ అన్నిటికీ కూడా అతి త్వరలో నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతాయని చెప్పి కూడా వీరు తెలపడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా వీటికి సంబంధించి మీకు అప్డేట్స్ అయినా ఇస్తూ ఉంటాను. సో నిరుద్యోగులకు ఇది మరొక శుభవార్త అని చెప్పుకోవాలి. Okay, so thank you, thanks for watching this video.